Visakhapatnam city police commissioner గారు, జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ అధికారులు, మిగతా అందరూ సంబంధిత అధికారులతో కూడా దఫాదఫాలుగా రివ్యూ మీటింగ్స్ పెట్టి ఏవైతే ఈ నిమజ్జనం సమయంలో కానీ ఈ గణేష్ పండల్ ఆవిష్కరణ సమయంలో కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్షుణ్ణంగా రెండుసార్లు ఇప్పటికే అన్ని కమిటీ మెంబర్స్ అందరికి కూడా మీటింగ్స్ పెట్టి కొన్ని ఇంపార్టెంట్ సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనలో ముఖ్యంగా ఏంటంటే ఈసారి సింగిల్ విండో పర్మిషన్ సిస్టమ్, అంటే ఒకే చోట ఈ గణేష్ పండల్ ఏదైతే పెట్టుకోవడానికి అనుమతుల నిమిత్తమని ఒక ఒకే కౌంటర్ దగ్గర మొత్తం అన్ని అనుమతులు ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం ఈసారి సిపి గారు, కలెక్టర్ గారు కూడా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని వినాయక కమిటీలకు కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తుంది ఏమనగా, మీరంతా కూడా ముందుగా అప్లికేషన్స్ అనేవి సచివాలయ పరిధిలో కానీ లేదా మీ జోనల్ ఆఫీస్ పరిధిలో కానీ అప్లికేషన్స్ తీసుకుని వాటిని క్షుణ్ణంగా పరిశీలించి కావాల్సిన సమాచారాన్ని అందించి మీరు జీవీఎంసీలో సింగిల్ విండో కౌంటర్ ఉంటుంది. ఆ సింగిల్ విండో కౌంటర్లో మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తే, అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ మీరు పెట్టిన అప్లికేషన్ అన్నీ కూడా సంబంధిత అధికారులకు వాళ్ళు పంపించి సంబంధిత అధికారుల ద్వారా అనుమతి తీసుకున్న తర్వాత మీకు ఒకే చోట మీకు పండల్ని పెట్టుకోవడానికి అనుమతిస్తారని, కాబట్టి ప్రజలందరూ కమిటీ సభ్యులందరూ కూడా గమనించాలని, అలాగే ఈ రివ్యూ మీటింగ్లో ఈ కమిటీ సభ్యులతో మీటింగ్ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు తగు సూచనలు, కండిషన్స్ అవి చెప్పారు. ఆ సూచనలు ఏవైతే ఇరవై తొమ్మిది కండిషన్స్ ఏవైతే చెప్పారో ఆ కండిషన్స్ అన్నీ కూడా మేము కమిటీ సభ్యులకు వివరిస్తున్నాం. ఆ ఏవైతే సూచనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా కూడా పాటించి ఈసారి వినాయక చవితి ఉత్సవాలంతా కూడా ఘనంగా జరుపుకుంటారని, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని కంచరపాలెం పోలీస్ ఇన్స్పెక్టర్గా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. Thank you.
Sir, ఈ వినాయక చవితి, దసరా ఉత్సవాలప్పుడు సౌండ్ పొల్యూషన్ మీద ఎక్కువగా మీకు కంప్లెయింట్స్ వస్తూ ఉంటాయి.
Okay sir.
డీజేస్ పైన ఏమైనా ఆహ్, ప్రాపర్ కంట్రోల్ అట్లా?
ఈసారి కమిటీ సభ్యులందరూ కూడా సిపి గారి మీటింగ్లో చాలామంది అడిగారు, డీజేకి మాత్రం పర్మిషన్ ఇవ్వమని చెప్పి తొమ్మిది గంటల వరకు ఇవ్వమని చెప్పారు. సిపి సారు చాలా క్లియర్గా కరాఖండిగా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే సౌండ్ సిస్టమ్ అనేది అనుమతి లేదు, కేవలం భక్తితో మాత్రమే చేసుకోమన్నారు, సాంప్రదాయకంగా ఈ కార్యక్రమాలు చేసుకోమన్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే సౌండ్స్ అనేది పర్మిషన్కి ఇవ్వలేదు.
ఊరేగింపు విషయంలోనే చేస్తున్నప్పుడు సౌండ్ పొల్యూషన్ ఏమైనా ఉంటుందా? దాని గురించి రాజు చేస్తున్నారు.
ఊరేగింపు సందర్భంగా వాళ్ళు చేసే సౌండ్స్ కూడా ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చారో ఆ డెసిబెల్ సౌండ్ ఉంటుందో దానికి పరిమితికి లోబడే ఉండాలి తప్ప మితిమీరిన శబ్దాలను కూడా అనుమతించబడవని చెప్పి సిపి గారు చాలా ఖరాఖండిగా చెప్పడం జరిగింది.
Okay sir.
Okay.
Thank.